Korutla ఆదర్శనగర్లో హత్యకు గురైన చిన్నారి హితీక్ష మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. అంత్యక్రియల కోసం పాప డెడ్ బాడీని ఇంటికి తరలించారు. చిన్నారి హితీక్ష డెడ్ బాడీని చూసి బంధువులు బోరున విలపించారు. పాపను చివరి చూపు చూసేందుకు పెద్ద ఎత్తున స్థానికులు తరలివచ్చారు. ఇటు దుబాయ్ నుంచి వచ్చిన పాప తండ్రి రామ్ కూతురు డెడ్ బాడీని చూసి తల్లడిల్లిపోయాడు. రామ్ను పట్టుకుని భార్య, తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు. మరోవైపు చిన్నారిని చంపిన వాళ్ల కోసం పోలీసుల వేట కొనసాగుతుంది. అన్ని ఆధారాలను సేకరించారు. చిన్నారి పిన్ని మమతను సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నారు. ఆమె మర్డర్ చేసినట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, కోరుట్ల చిన్నారి హితీక్ష మర్డర్ కేసు అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, నిన్న ఈ టైంకు బతికున్న హితీక్ష ఇప్పుడు శ్మశానంలో పూడ్చివేయడానికి సిద్ధంగా తరలిపోతుంది. నిజానికి ఏ పాపం ఎరగని చిన్నారిని ఏ కక్షల వల్లనో కానీ గుర్తు తెలియని వ్యక్తులు ఆమెను గొంతు కోసి దారుణంగా చంపేసిన ఘటన ఇది. ఇది మొత్తం కోరుట్ల పట్టణమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిన కేసు ఇది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చి ఆడుకుంటూ అదృశ్యమైన పాప చివరికి పక్క ఇంట్లోని ఒక బాత్రూంలో రక్తం మడుగులో పడి ఉండి మృతదేహంగా కనిపించింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి నిన్నటి నుంచి కూడా దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసులో ఒకే ఒక నిందితురాలిని, అనుమానితురాలిని అదుపులోకి తీసుకున్నారు. అది కూడా ఈ పాప చిన్నమ్మ, అంటే వాళ్ళ చిన్నాన్న భార్య అయిన మమతను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ హత్యకు కుటుంబ కలహాలు, కుటుంబంలో జరిగిన గొడవలే కారణం అనేది ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు ఉదయం రాత్రి పాప చనిపోయి మృతదేహంగా కనిపించిన పంచలు ఇప్పటి వరకు కూడా మొత్తం ఆ కోరుట్ల ఆదర్శ నగర్ కాలనీ వాసులంతా కూడా పాప ఇంటి దగ్గరే కనిపించారు. ఎందుకంటే ఆడుతూ పాడుతూ చాలా అల్లరి చిల్లరగా ఉండే ఒక చిన్నారి పాప తమ కళ్ళ ముందే హత్యకు గురి కావడం, ఆ పాపను తలుచుకొని చాలా మంది కన్నీరు మున్నీరయ్యారు. ఇక తల్లి నవీన కావచ్చు, నానమ్మ కావచ్చు, తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యుల ఆ రోదనలు అయితే వాళ్ళను ఆ ఊపించడానికి ఎవరి తరం కాలేదని చెప్పొచ్చు. మధ్యాహ్నము సౌదీలో ఉన్న తాత ఆకుల మదన్ ఇంటికి చేరుకున్నారు. అప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చే ప్రయత్నం చేశారు. తాత తన మనమరాలి మృతదేహంపై పడి రోధించిన తీరు కూడా అందరినీ కంటతడి పెట్టించింది. సాయంత్రం 4 గంటలకు పాప మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తి చేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చారు డెడ్ బాడీని. ఆ కొద్దిసేపటికి తండ్రి రాము కూడా సౌదీ నుంచి ఇంటికి చేరుకున్నారు. ఎంతో భవిష్యత్తున్న ఆ కూతురు తన కళ్ళ ముందే చనిపోవడం ఆ తండ్రిని కంటతడి పెట్టించిందని చెప్పొచ్చు. మొత్తం కూతురు మృతదేహాన్ని ఉంచిన ఆ ఫ్రీజర్ పై పడి తండ్రి చాలా గుండెల రోధించాడు. తండ్రి రావడంతో స్థానికులు కూడా తరలి వచ్చి రామును ఓదార్చే ప్రయత్నం చేశారు. చివరికి పాప తల్లి నవీన, తర్వాత తండ్రి రాము వాళ్ళిద్దరు ఒకరినొకరు పట్టుకొని ఆ గుండెల విసేలా రోధించడం కావచ్చు, తల్లిదండ్రులను పట్టుకొని రాము ఏడ్చిన విధానం కావచ్చు, అక్కడ ప్రతి ఒక్కరిని కూడా చూసిన వాళ్ళందరూ కూడా కంటతడి పెట్టుకున్నారు. మొత్తంగా ఒక విషాదకరమైన వాతావరణం ఆదర్శ నగర్ లో కనిపించింది. పాపను చంపడానికి చేతులు ఎలా వచ్చాయనే కోణంలో కూడా చంపిన వాళ్ళను నిందిస్తూ చాలా మంది శాపనార్థాలు కూడా పెట్టిన సిచ్యువేషన్ మనం చూసాం. ఓవరాల్ గానైతే పాప తన భవిష్యత్తు, నిండి భవిష్యత్తును చిదిమేశారు ఎవరో గుర్తులేని వ్యక్తులు. ఈ ఒకటే ఒక క్లూ ఆధారంగా మాత్రం వాళ్ళ చిన్నమ్మ మమతను తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. దీంట్లో కుటుంబ సభ్యులకు సంబంధించిన ప్రమేయం ఉందనే కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎస్పీ అశోక్ కుమార్ నేరుగా ఈ కేసును పర్యవేక్షిస్తున్నారు. 5 టీంలను రంగంలోకి దింపి చాలా ఆధారాలు సేకరించి తీసుకున్నారు. ఇంటి పక్కనే ఎవరూ లేని ఇంట్లో ఒక బాత్రూమ్ లో పాపను తీసుకెళ్లి హత్య చేయడం చూస్తుంటే ఒక్కరితో కాదు, ఇది ఇంకో ఒకరికంటే ఎక్కువ వ్యక్తులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారన్న ఆలోచనతో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే పాప గొంతును కత్తితో దారుణంగా కోయడం చూస్తా ఉంటే పాప ఎట్లా ఓర్చుకున్నది, ఎందుకంటే అది రోడ్డుకు పక్కనే ఉన్న బాత్రూమ్, అది పాప లోపల ఏమాత్రం అరిచినా లేకుంటే తర్వాత పెనుగులాడినా కూడా బయటికి వినిపించే అవకాశం ఉంది. కానీ ఆ పాప ఎట్లాంటి సౌండ్ రాకుండా ఆ పాపను హత్య చేయడం చూస్తుంటే చాలా పగడ్బందీగా ప్లాన్డ్ గా ఇదంతా కూడా చేసినట్టుగా కూడా అనుమానిస్తున్నారు పోలీసులు. ఒకటి ఇప్పటికే వాళ్ళకు పోలీసులు అయితే ఒక కన్క్లూజన్ కి వచ్చినట్టు అర్థమవుతుంది. కాకపోతే మీడియాకు కానీ తర్వాత పూర్తి వివరాలు కానీ అఫీషియల్ గా వెల్లడించాల్సి ఉంది. జ్యోతి.